ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ల పటిష్ట అమలుకు జాతీయ రాష్ట్ర స్థాయిలో ప్రత్యేక ఓసీ కమిషన్ ఏర్పాటు చేయాలని ఓసీ సామాజిక సంక్షేమ సంఘాల సమాఖ్య జాతీయ అధ్యక్షుడు పోలాటి రామారావు డిమాండ్ చేశారు. రాజ్యాంగబద్ధంగా ఏర్పడ్డ పది శాతం ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లపై రాజకీయ పబ్బం కోసం కొన్ని దుష్టశక్తులు ఆయా కులాల్లోని ప్రజలను మభ్యపెడుతూ చేస్తున్న అసత్య ప్రచారాలు, పన్నుతున్న కుట్రలను సాగనివ్వబోమని, దీనిపై ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ఓసీ ఐక్యత నాయకులు పిలుపునిచ్చారు. ఆదివారం karimnagar లోని పద్మనాయక వేడుకల మందిరంలో వరంగల్లో నిర్వహించే ఓసీల సింహగర్జన సభ ఏర్పాట్లపై నిర్వహించిన ఉమ్మడి జిల్లా రాష్ట్ర ఓసీ ఐక్యత నాయకుల సన్నాహక సమావేశంలో పోలాడి రామారావుతో పాటు పలువురు ఐక్యత రాష్ట్ర ఉమ్మడి జిల్లా నాయకులు మాట్లాడారు. ఓసీడబ్ల్యూఎస్ సర్టిఫికెట్ జారీకి షరతులు లేని ఐదేండ్ల కాలపరిమితిని కలిగి ఉండేలా చర్యలు చేపట్టాలని ప్రభుత్వాన్ని కోరారు. ఓసీడబ్ల్యూఎస్ విద్యార్థులకు విద్యా ఉద్యోగ పోటీ పరీక్షల్లో వయోపరిమితిని పెంచాలని, ఈడబ్ల్యూఎస్ వారికి కేటాయించిన మిగిలిపోయిన బ్యాక్లాగ్ పోస్టులను ఆ వర్గాల వారితోనే వెంటనే భర్తీ చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈడబ్ల్యూఎస్ సర్టిఫికెట్ జారీకి పది లక్షల ఆదాయ పరిమితి పెంచాలని డిమాండ్ చేశారు.
రాజ్యాంగబద్ధంగా ఏర్పడినటువంటి పది శాతం ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లపై కొన్ని రాజకీయ దుష్టశక్తులు తమ స్వార్థ ప్రయోజనాల కోసం కొన్ని అమాయకులను తప్పుదోవ పట్టించి అవాకులు చవాకులు పేలుతూ ఈ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లపై దుష్ప్రచారం చేస్తుండ్రు. ఇటువంటి పన్నాగాలను, కుట్రలను మేము సమైక్యంగా ఎదుర్కొని దీ ధీటుగా దీనికి ధీటుగా మా యొక్క శక్తిని నిరూపించడానికి మేము, ఎందుకంటే మేము ఏ కులానికి, ఏ మతానికి, ఎవరికి వ్యతిరేకం కాకుండా పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా స్వచ్ఛందంగా పనిచేస్తున్నటువంటి మా ఓసీజేసీ ఆధ్వర్యం లోపల ఈ యొక్క సింహగర్జన సభను జనవరి పదకొండు సాయంత్రం మూడు గంటలకు ఆర్ట్స్ సైన్స్ సైన్స్ కాలేజ్ లోపల లక్ష మందితో నిర్వహిస్తున్నాం. దీనికి రాష్ట్ర వ్యాప్తంగా ఓసీలందరూ భారీ ఎత్తున తరలివచ్చి విజయవంతం చేయాలని కోరుతూ, అందులో భాగంగా ఈరోజు ఉమ్మడి karimnagar జిల్లాలోని ఈ జిల్లా తరఫున ఓసీజేసీ నాయకులు, రాష్ట్ర నాయకులు, వెలమ సంఘం మన ఉమ్మడి వెలమ సంఘం జిల్లా అధ్యక్షుడు జువ్వాడి వేణుగోపాలరావు అధ్యక్షతన ఈరోజు సన్నాహక సమావేశం నిర్వహించుకున్నాం. ఈ సమావేశం లోపల నిర్ణయం తీసుకునేదంటే karimnagar జిల్లా నుంచి దాదాపు ఒక ఉమ్మడి karimnagar జిల్లా నుంచి ఇరవై ఐదు వేల మందిని తరలించడానికి అందరం అనే వైశ్య, రెడ్డి, వెల్మ, బ్రాహ్మణ, కమ్మ, మార్వాడి సంఘాల తరఫున నిర్ణయించుకున్నాం.